నా పేరు పులికొండ మురళి. నేను దగ్గర దగ్గరగా నాకు గుర్తెరిగిన దగ్గర నుంచి, ఇంటర్మీడియట్ స్టేజ్ నుంచి నేను తెలుగుదేశం పార్టీలో ఖమ్మం జిల్లాలో పనిచేస్తూ ఉన్నా. అయితే ఇప్పుడు ఖమ్మం జిల్లాలో అన్ని మండలాల్లో 25-25 గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ చాలా బలంగా తెలుగుదేశం పార్టీ ఉన్నది. అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి ప్రతి అభ్యర్థికి కూడా మీరు ఖమ్మం జిల్లా ప్రజలంతా కూడా గతంలో తెలుగుదేశం పార్టీ చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని మీరు అనుభవించున్నారు ఆల్రెడీ. కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని తెలుగుదేశం పార్టీ ప్రతి అభ్యర్థికి కూడా మీ అమూల్యమైనటువంటి ఓటుని ఏ ప్రలోభాలకి లోను కాకుండా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకి ఓటు వేసి భారీ మెజార్టీతోటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించాలని కోరుతూ ఉన్నా. అలాగే తెలుగుదేశం పార్టీ 2003 నుంచి తెలుగుదేశం పార్టీ ఈ తెలంగాణలో అధికారంలో లేకపోయినా ఈరోజు పంచాయతీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు లేకుండా ఏ పార్టీకి మనుగడ లేనటువంటి పరిస్థితి తెలంగాణలో ఉన్నది. మీరు గమనించుకోండి. రాష్ట్ర ప్రజలారా, ఒకసారి గుర్తించుకోండి. ఇటు అధికార పార్టీ కానివ్వండి, అటు ప్రతిపక్ష పార్టీ కానివ్వండి, ఏ పార్టీ అయినా సరే, ఈవెన్ బీజేపీ కమ్యూనిస్టులు కానివ్వండి, వారు ఎక్కడ పోటీ చేస్తున్నా కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సమయంలో లేకుండా, వారిని సంప్రదించకుండా, వారి యొక్క ఆశీర్వాదం లేకుండా ఈరోజు తెలంగాణలో ఏ సర్పంచ్ పదవికైనా, ఏ వార్డు మెంబర్లకైనా, ఉప సర్పంచ్కైనా పోటీ చేసే పరిస్థితి లేదు. అది ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క మనోబలం, తెలుగుదేశం పార్టీ యొక్క దమ్మ లాంటిది. కాబట్టి అదే తెలుగుదేశం పార్టీని వేరే పార్టీకి కాకుండా తెలుగుదేశం పార్టీకే మీరు ఓటు వేసి గెలిపించుకుంటే 30 రూపాయలతోటి కార్యక్రమం స్టార్ట్ చేసి సంక్షేమ కార్యక్రమాలు స్టార్ట్ చేసినటువంటి డాక్టర్ నటరత్న నందమూరి తారక రామారావు గారి యొక్క ఆశీస్సులు ఈరోజు తెలంగాణ హైదరాబాదులో అత్యంత విపరీతంగా డెవలప్ చేసి వాటర్ సిస్టమ్ కానీ, డ్రిప్ సిస్టమ్ కానీ, కరెంటు విషయంలో కానీ అన్నిటిలో నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసి తెలంగాణకు గుర్తింపు తీసుకొచ్చి ప్రపంచ చిత్రపటంలో పెట్టి వారు ముందుకు తీసుకెళ్లారో అలాంటి తెలుగుదేశం పార్టీకి మళ్ళీ పట్టం కట్టి ఆశీర్వదించవలసిందిగా ఈ రాష్ట్ర ప్రజలందరికీ, అలాగే ఖమ్మం జిల్లా ప్రతి వ్యక్తికి కూడా తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటూ ఖమ్మం జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.